ఇప్పుడు నేను మీకు కొన్ని ఫొటోస్ చూపిస్తాను. సిబిఎన్ గారు స్వయాన ఆయన సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేసినవే, ఒకసారి చూడండి. చూసారా? ఆ ఫొటోస్ ఏంటంటే మన రాష్ట్రంలో కట్టబోయే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కోసం సిబిఎన్ గారు ఆయనే బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆ ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్ ఎలా నడుస్తున్నాయని ఆ ఎయిర్పోర్ట్ అఫీషియల్స్తో అక్కడ ప్యాసింజర్స్తో అడిగి తెలుసుకొని నేర్చుకున్నారంట. ఇది చూశాక నాకు వచ్చిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటో తెలుసా? మన సీఎం సిబిఎన్ గారికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇంటర్నేషనల్ బ్యాక్లరేట్ కరికులంతో పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వడం మీద ఎందుకు లేదు అనే క్వశ్చన్ రైజ్ అయింది. జగన్ గారు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఐబీ కరికులం కి ట్రాక్ వేసి వెళ్తే దాన్ని కంటిన్యూ చేయకుండా దాన్ని పక్కన పడేసి దాన్ని నెగ్లెక్ట్ చేస్తా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అని చెప్పి తిరుగుతున్నారేంటి అనే క్వశ్చన్ నాకు ఫస్ట్ వచ్చింది. సిబిఎన్ సార్, మీకైనా మనసు ఒప్పుతుందా? మీ పార్టీలో సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్ మీ పార్టీ మెంబర్ని పెట్టుకొని మీరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కట్టాలి అంటే సింగపూర్, దుబాయ్, టోక్యో లాంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్కి వెళ్ళి మీరు స్టడీ చేయించాల్సింది పోయి బెంగళూరుకి వెళ్ళారేంటి? చెప్పడానికే గ్లోబల్ థింకింగ్, చేసేదంతా లోకలేనా?